Hello, welcome to L K Telugu vlogs. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి కూరు మిరపకాయలు ఎంతమందికి ఐడియా ఉందో నాకు లైక్స్ రూపంలో, కామెంట్స్ రూపంలో తప్పకుండా చెప్పండి. మేము వీటిని కూరు మిరపకాయలు అని పిలుస్తాం కదా, ఎవరైనా వాటి నేమ్ ఏదైనా చేంజ్ ఉంటే అది కూడా చెప్పండి. మజ్జిగలో నానబెట్టి ఊరపెట్టి మిరపకాయలు చేస్తారు, నిమ్మరసంలో చేసుకోవచ్చు. ఇవన్నీ ఒక రకం పప్పులోకి నంచుకునే మిరపకాయలు. ఇవి ఈ కూరు మిరపకాయలని ఇవి చాలా రుచిగా కూడా ఉంటాయి, డైజెషన్ బాగుంటుంది, కారం ఉండదు. మనము కొంచెం కమ్మటి కూరల్లోకి, పప్పుల్లోకి, ఉత్తి అన్నంలో కూడా కలుపుకు తిన్నా కూడా చాలా టేస్టీగా ఉంటాయి. ఎలా చేయాలో చూపిస్తున్నాను, స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. మనకి మిర్చి బజ్జీకి దొరుకుతాయి కదా మిరపకాయలు, చక్కగా లావుగా, అంటే కొంచెం కారము ఉంటుంది వీటిలో, ఎక్కువ విపరీతమైన కారం ఉండదు. సన్న మిరపకాయలాగా లావుగా ఉంటాయి ఇవి, కొంచెం పెద్దగా కూడా ఉంటాయి. మామూలు మిరపకాయలు కాకుండా బజ్జీ మిరపకాయలు అందరికీ తెలిసి ఉంటుంది. అలాంటి మిరపకాయలు తీసుకోవాలి. అందులోకి మనము ఏదైనా చిన్న టీ గ్లాస్ గురించి చెప్తున్నాను. ఇప్పుడు అర కేజీ మిరపకాయలకి నాకు మంచినీళ్ళ గ్లాస్ అంటాం కదా, అంత గ్లాస్తో పట్టింది దీనికి పిండి. మామూలుగా అయితే కొంచెంగా తీసుకుని ట్రై చేయండి. మనం ఒక టీ గ్లాసుకి ధనియాలకి ఒక స్పూన్ మెంతులు, ఒక స్పూన్ వాము, కొంచెం దానికి సరిపడా ఉప్పు, హాఫ్ పావు స్పూనే ఇంగువ వేసి మిక్సీ చేసేసుకోవాలి. ఫస్ట్ మెత్తగా మిక్సీ చేసుకోవాలి. మిక్సీ చేసుకున్నాక మనం మిరపకాయకి చీలికలు అంటాం కదా, పచ్చిమిరపకాయ బజ్జీ వేసుకున్నప్పుడు కూడా చేస్తాం. అలా చీలి చీలుకుని అందులో మనం గింజలు తీసేసి ఈ పొడిని అందులో పెట్టుకుని నీట్గా పెట్టుకోవాలి, పొడి పక్కకు పడిపోకుండా. అలాగా ఇది సాయంత్రం టైంలో చేసుకుంటే రాత్రి గాలి తగలకుండా మూత పెట్టేసుకుని బేసన్లో కానీ గిన్నెలో కానీ పొద్దున్నే ఎండలో పెట్టుకోవాలి. చాలా తేలిగ్గా కూడా అయిపోతుంది. కాకపోతే ఎండలో ఒక టూ త్రీ డేస్ పెట్టుకోవాలి. బాగా మా బాగా వేసవకాలం ఎండ అయితే ఒక రోజు సరిపో ఒక రోజు రెండు రోజులు సరిపోతాయి. మనకి నిలవ ఉంచుకుంటాం కాబట్టి బాగా ఎండితే నిలవ కూడా ఉంటాయి ఇవి. నేను వీడియోలో చూపిస్తున్నాను. ఇవి చాలా తేలిగ్గా అయిపోతాయి, రుచిగా కూడా ఉంటాయి. మనకి కారం విపరీతమైన కారం ఉండదు. చిన్నపిల్లలు కూడా తింటారు. చిన్నపిల్లలు అంటే మరీ చిన్నపిల్లలు కాదులేండి, ఇప్పుడు టెన్ ఇయర్స్ అబోవ్ పిల్లలు కూడా ఇష్టపడతారు కదా ఒక్కోసారి తినడానికి. అలాంటప్పుడు వాళ్ళు కూడా తింటారు, డైజెషన్ బాగుంటుంది. ఇలా అన్నీ కూరేసుకుని పెట్టుకుంటే రాత్రి మనం మూత పెట్టుకుంటే పొద్దున్నే అయ్యేసరికి కొంచెము ఉప్పు వేసాం కదా, ఆ ఉప్పుకి లైట్గా తడి వచ్చి ఈ మిరపకాయలన్నీ మనం చీరిందల్లా కూడా దగ్గరికి ముడుచుకుపోయినట్టు అయిపోతాయి. గాలి తగలు తగలకుండా పెట్టాలి. పొద్దున్నే ఇంక ఎండలో పెట్టేసుకోవడమే. మనకు చక్కగా ఇలాగా రెండు పళ్ళాల్లో పోసేసుకుని, లేదంటే ఏదైనా కవర్ మీద అయినా పోసేసుకోవచ్చు.
ఎంత తేలిగ్గా అయిపోతాయి ఇవి, కానీ చాలా రుచిగా కూడా ఉంటాయి. మేము ఇది హోటల్స్లో కూడా చూసాము, అవి వేరే విధంగా చేయొచ్చేమో ఐడియా లేదు, కానీ ఈ విధంగా అయితే మేము చేసుకుంటాము. ఒక టూ త్రీ డేస్ బాగా ఎండబెడితే మనకి వడియాల్లాగా చక్కగా నిలవ ఉంటాయి. కొన్ని ఏంటంటే ఇలాగా కొంచెం కొంచెం పొడి బయటకు వచ్చేస్తుంది, ఎండుతాయి కదా, అందులో తగ్గిపోతుంది. మనము డీప్ ఫ్రైకి నూనె అంటాం కదా, మిరపకాయలు వేయించుకోవడానికి నూనె పెట్టుకుని ఒక్కొక్కటి వేసుకుని ఇలా వేయించేసుకోవడమే. ఈ ఎమ్మీగా టేస్టీగా ఉంటాయి, తిన తినాలనిపిస్తుంది. ఎందుకంటే కొంచెం వాము ధనియాల పొడి అవి తగులుతూ చాలా బాగుంటుంది క్రిస్పీగా. మనకు మామూలుగా వడియాలు తింటున్న టేస్ట్ కూడా వస్తుంది ఒక్కొక్కసారి. మిరపకాయలు కారం మనకి ఎసిడిటీ ఫామ్ అవుతుంది అనుకున్న వాళ్ళు కూడా ఈ మిరపకాయలను తినచ్చు, అంత బాగుంటాయి. కడుపులో మండడాలు అవి కూడా ఉండదు. నేను నిమ్మకాయ రసంలో మిరపకాయలు కూడా పెట్టాను, అవి కూడా చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే షార్ట్ వీడియోలో చూడండి. ఎలా ఉందో లైక్స్ రూపంలో కామెంట్స్ రూపంలో తప్పకుండా చెప్పండి. Thank you.